ఒక వర్క్ అనేది తెలియపరచాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను ఈ వీడియోలో ఏంటంటే హై క్వాలిటీ కాస్ట్లీ కట్ కట్వర్క్ ఉంటాయి ఎక్కడ పళ్ళుకి కేవలం పళ్ళుకే వస్తాయి చివరిన ఇలా కట్వర్క్ అనేది ఇది ఎలా వచ్చింది ఏంటనేది ఈ వీడియో చూద్దాం దానికన్నా ముందు ఒక విషయం అనేది తెలియపరచాలనుకుంటున్నాను మై డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి ప్రతీది క్షుణ్ణంగా నేర్చుకోవాలంటే చివర్లో ఒక వీడియో అనేది ఉంది ఖచ్చితంగా చూడండి అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది ఒక సింపుల్ వర్క్ మాత్రమే ఇది నెక్స్ట్ ఎలా కుట్టాము ఏంటి అనేది చాలా చాలా ఈజీగా తెలుసుకుందాం ఒక సింపుల్ వరకే దీంట్లో హెవీ చేయవచ్చు చూడండి వీడియో చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇది నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్గా డిజైన్ డిజైన్ని మీరు ఎన్ని విధాలుగా అయినా కుట్టచ్చు కానీ నేను ఒక శాంపిల్ అనేది ఒక విధం అనేది ఏసి చూపిస్తున్నాను జస్ట్ ఇలా చక్కగా చూడండి ఇది ఏదైతే ఉందో ఇలా అవుట్లైన్ అనేది వేసేయాలి జరదోసి అనేది ముక్కలు అనేవి ఇలా తీసుకుని కొంచెం కొంచెం చూడండి ఇలా ఈజీగా అనేది అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి చక్కగా ఇలా ఇలా వెళ్ళినప్పుడు అటు ఇటు అనేది ఇలా వెళ్ళిపోండి చక్కగా చూసారా ఈ జరదోసి అనేది చక్కగా ఈ ఫ్లవర్ రూపంలో వచ్చేయాలి ఇప్పుడు వర్క్ అనేది మీకు తెలుస్తుంది చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి జరదోసి చుట్టూ చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ అనేది ఈ ఆకు అనేది ఎలా కుట్టాలో జాగ్రత్తగా చూడండి ఇలా మూడు మూడు అనేవి బీట్స్ అనేవి తీసుకోండి ఒకటి రెండు ఇలా మూడు మూడు అనేవి క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసేయండి ఒకటి రెండు ఇలా క్రాస్ క్రాస్గా వేసేయండి మూడు మూడు వేసిన తర్వాత చక్కగా ఒకటి రెండు ఇలా చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇలా మూడు మూడు అనేవి వేయాలి ఓకేనా ఈ మూడు మూడు అనేవి వేసిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది చూసారా ఇలా అనేది వస్తుంది ఇప్పుడు వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది చూద్దాం చూ చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇలా అనేవి చూడండి మూడు మూడుతో లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి ఓకేనా చూడండి చాలా ఈజీ మై ఐడియా ఫ్రెండ్స్ మూడు మూడు బీట్స్ అనేవి తీసుకుని సైడ్ నుంచి లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి ప్రతిదీ కూడా ఇలా బీట్స్ అనేవి సైడ్ నుంచి వెళ్ళాలి హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు ఈ సూదులు యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిది అంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి ఎందుకంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్క్లు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ఎందుకు ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి తొందరగా వర్క్ అనేది అయిపోతుంది స్మూత్నెస్ ఉంటుంది క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే ఇది ముంబై హై క్వాలిటీ సూదులు ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాం మై డియర్ ఫ్రెండ్స్ ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి మేము అందజేస్తాం ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇంకా వీడియోలోకి వెళ్తాం చూడండి ఇలా త్రీ అనేవి ఇలా తీసుకుని ఇలా సైడ్ నుంచి వెళ్ళాలి చూడండి ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది చూడండి ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయింది కంప్లీట్ అనేది మళ్ళీ దీన్ని ఏం చేసుకోవాలి ఇలా వెనక్కి రావాలి వచ్చిన తర్వాత ఏం చేయాలి ఇక్కడ చూడండి ఇప్పుడు చూడండి ఇలా జర్దోసి అనేది వేసుకోండి ఇలా చివర్లో ఈ జర్దోసి ముక్కలు అనేవి సేమ్ సైజ్ అనేవి కట్ చేసుకోండి ఓకేనా వేసుకున్న తర్వాత సేమ్ అనేది లోడింగ్ అనేది ఇప్పుడు చూస్తారు కానీ ఎలా వచ్చిందో వర్క్ అనేది చూడండి ఇప్పుడు ఇలా ఫైనల్గా అయిపోయింది వర్క్ అనేది ఇప్పుడు చూడండి వర్క్ అనేది సెంటర్కి ఇలా వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి మధ్యలో ఇలా వేరే కలర్ బీట్స్ అనేవి ఈజీగా వేసేయండి ఇలా వేరే కలర్ బీట్స్ అనేవి ఓకేనా ఇప్పుడు ఒక పద్ధతి అనేది మీకు తెలిసింది నెక్స్ట్ చూద్దాం చూడండి చాలా సులువు వర్క్ అనమాట కొంచెం పెద్ద బీట్స్ అనేవి తీసుకోండి తీసుకుని చక్కగా ఇలా అనేవి వేసేయండి ఒక బీట్స్ అనేవి వేసి చంకీ అనేది వేసేయండి అది ఎలా ఉండిద్దో మీరే చూస్తారు కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా వేసాను వేసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని కూడా ఇలాగే ఒక బీట్స్ అనేది ఒక చంకీ అనేది వేసేయండి వేసేసిన తర్వాత చూడండి ఎలా ఉండొద్దు పెద్దగా ఉన్న చోట రెండు రెండు బీట్స్ అనేవి వేసేయండి వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్స్కి వేయాలో చూపిస్తున్నాం ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇది ఎలా రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా మీరు ఓన్గా క్రియేట్ చేసి చక్కగా ఇలా అనేవి వేసి అక్కడక్కడ అనేవి ఇలా చంకీతో స్టోన్స్ ఇది చంకీ అనేది బీట్స్ అనేవి ఇలా పెట్టేయండి పెంచుకుంటూ వెళ్ళిపోండి చక్కగా చూసారా ఇక్కడ ఇక్కడ ఒక పెంచుతా అని చూడండి ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోండి ఎక్కడ పడితే అక్కడ చూసారు కదా ఈ గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్యాప్స్లో చక్కగా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోండి ఓకేనా ఈ సైడ్ కూడా ఇలాగే ఒక కలర్ జరదోసి అనేవి తీసుకోండి ఇలా మీకు ఇష్టం వచ్చినట్లుగా కలర్స్ అనేవి మార్చుకోవచ్చు రకరకాలుగా కూడా వర్క్ అనేది చేయవచ్చు నేను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఒక బార్డర్ అనేది కుట్టి చూపిస్తాను అనమాట పూర్తిగా ఫైనల్గా చూడండి ఆకు ఎలా తయారవుతుందో ఈ మధ్యలోకి ఇలా ఈ మధ్యలో అనేది అటు ఇటు అయిపోయిన తర్వాత ఈ మధ్యలోకి చూద్దాం చూడండి ఇంకో వెరైటీ అనేది ఇలా గోల్డ్ అనేది జరదోసి తీసుకోండి ఇటు బీట్స్ అనేవి ఉన్నాయి ఒకవైపు బీట్స్ ఉన్నాయి ఒకవైపు పింక్ జరదోసి ఉంది ఇలా పేస్నీ అనేది వేసేయండి పేస్నీ అంటే ఏంటి నైస్గా వర్క్ అనేది ఉంటుందన్నమాట దాంట్లో మధ్యలో చూసారా ఆ ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా ఇలా వేసేయచ్చు ఎలా చూడండి ఇప్పుడు చూపిస్తున్నా ఈ మూడే వేసాను మూడు ముక్కలే వేసాను చక్కగా మూడి అనేది వేసేసాను చూశారు కదా ఇలా అనేది ఆకు రావాలి నెక్స్ట్ చూద్దాం డియర్ ఫ్రెండ్స్ ఇవి హెవీ హెవీ వర్కులు హెవీ హెవీ శారీలు హెవీ హెవీ గాఘరా చోలీలు ఏదైతే వర్క్ ఉంటాయో దానికి చివ్వరు ఉంటాయి వర్క్లు చివర వర్క్ అనేది అఫీషియల్గా ఉంటుంది ఎలా అఫీషియల్గా ఉంటుందో శారీలు కూడా ఇది హెవీ హెవీ వర్కులు అనమాట దగ్గర దగ్గర మీకు ఎనభై వేలు తొంభై వేలు శారీలు ఉంటాయి కదా చూసారా అలాంటి శారీలకి ఇవి కట్ వర్క్గా ఉంటాయి అన్నమాట వర్క్ అనేది చివ్వర్లో చివర్లో పళ్ళుకి ఉండిద్ది పళ్ళుకి చివరి ఇలా ఉండిద్ది ఉండి మళ్ళీ దీంట్లో నుంచి వేలాడుతుంటాయి వర్క్స్ అనేవి అది విషయం అనేది మీకు చెప్పాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం మై ఐడియా ఫ్రెండ్స్ మీరు ఎక్కడైనా మీరు గమనించండి జాగ్రత్తగా ఇది హై రేంజ్ కాస్ట్లీ వర్క్ కట్వర్క్ విషయంలో అంచు విషయంలో అంచు అంటే వేలాడే ఏదైతే వర్క్ ఉందో ఆ విషయంలో ఇప్పుడు చూడండి నేను అనేది ఎలా వేస్తాను కట్వర్క్ దగ్గర నుంచి చూద్దాం చూడండి చైన్ స్టిచ్ మీద దగ్గర దగ్గర వేయాలి కుట్టు అనేది దగ్గర దగ్గర వేస్తేనే ఫినిషింగ్ అనమాట ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది ఈ ఇటు కుట్టు అంటారు అటు అటుకుట్టు ఇటుగు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అటువైపు ఇటువైపు సేమ్ అనేది ఇలా కట్వర్త్ అనేది దగ్గరికి వేయండి గుర్తు గుర్తుపెట్టుకోండి మీకు ఫి ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ రావాలంటే ఖచ్చితంగా మీరు అటు ఇటు అనేది ఒక్కొక్క కుట్టు అనేది వేయడం మాత్రం మర్చిపోవద్దు దగ్గరికి వేస్తే చాలా మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది ఎలా వచ్చింది అనేది మీరు చూస్తారు కానీ చూడండి అటు ఇటు అటు ఇటు అనేది చక్కగా కొట్టుకుంటూ చివరిదాకా దాకా వెళ్ళిపోవాలి వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అనేది ఎలా వస్తుందో మీరు ఫైనల్గా చూద్దాం చూడండి డియర్ ఫ్రెండ్స్ విషయం ఏంటంటే మీరు మగ్గం వర్క్ టైలరింగ్ అనేది బేసిక్ నుంచి పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చివర వచ్చే వీడియో అనేది చూడండి అంటే మగ్గం వర్క్లో అనేది ఏంటంటే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఉంటుంది ఎలా అంటే సబ్జెక్ట్ అనేది మీకు బేసిక్ అంటే క్లాసెస్ నుంచి స్టార్ట్ అనేది అవుతుంది అనమాట ప్రతిది కూడా డౌట్స్ అనేవి ఒక ఫోల్డర్లో ఉంటాయి ప్రతి వీడియోస్ కూడా దాంతోపాటు మీకు మెజర్మెంట్స్ అనేవి ఏ ఏ సంవత్సరాలు చిన్న పాప మెజర్మెంట్స్ నుంచి ప్రతీది కూడా దాంట్లో ఉంటాయి దాంతోపాటు ఏంటంటే హై నెక్ మెజర్మెంట్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఉంటాయి దాంతోపాటు ఏంటంటే కొన్ని ట్రిక్స్ అనమాట ఎవ్వరు చెప్పని ట్రిక్స్ అనేవి కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాము దాంతోపాటు స్పెషల్ వర్క్స్ ఏదైతే ఇంటర్నేషనల్ వర్క్స్ ప్రతీది కూడా దాంట్లో పొందపరిచాం ఎలాంటి అంటే మీరు కొన్ని లక్షలు పెట్టినా కూడా ఆ కోర్స్ అనేది కూడా మీరు పొందలేరు కేవలం కేవలం అతి తక్కువ ధరకి మేము అందజేస్తున్నాం కేవలం మగ్గం వర్క్ యాప్ ద్వారా ఈ వీడియో చూడండి మై డి ఫ్రెండ్స్ మీకు పూర్తిగా అర్థమవుతుంది టైలరింగ్ అనేది ప్రతీది కూడా చేతి పని నుంచి ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు చూడండి ఈ వీడియోలోకి వెళ్దాం ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది హై ఎవరివన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్సు అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారెంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్నీ చూసుకొని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళు ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఇలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్తం మ్యాటర్ అవుతుంది ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకి క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిని ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ